హాయ్ అండి. అన్నము పరబ్రహ్మ స్వరూపం అంటారండి. అలాంటి అన్నము మనకి ఎక్కడి నుంచి వస్తుంది, వరి ఎలా పండిస్తారు, అవన్నీ అయితే మా పిల్లలకి చూపించటానికైతే మా పొలాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. నెల్లూరు నుంచి అయితే మేము అనికేపల్లికి వెళ్తున్నామండి. మేము వెళ్ళే దారండి ఇదంతాను. చిన్న చిన్న పల్లెటూర్లు అండి. దారి పొడుగుతున మనకు పొలాలే ఎక్కువగా ఉంటాయి. పొలాల మధ్యలో నుంచి అయితే మనం వెళ్ళాల్సి వస్తుంది. చాలా బాగుంటాయండి చిన్న చిన్న పల్లెటూర్లు, పొలాలు చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. మనం వెళ్ళే రూట్లోనే గొలగమూడి వస్తుందండి. గొలగమూడి దాటిన తర్వాత అయితే అనికేపల్లి వస్తుంది. ఇప్పుడు మనమైతే అనికేపల్లికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మీకు మా పొలాలు చుట్టూ అక్కడ అవి ఎలా ఉంటాయి ఏంటి అన్నీ అయితే మీకు చూపిస్తానండి. ఇక్కడైతే తామర పూలు ఉన్నాయి, చాలా బాగున్నాయి తామర పూలు. ఇప్పుడైతే మాకు వరి అయితే కోతకు వచ్చింది. ఇప్పుడైతే వరి అంతా వాళ్ళు కోసేస్తున్నారు. కోసేసేసి తీసి ఒక చోట అయితే నీట్గా అయితే పోసి పెట్టేశారండి. ఇక్కడైతే మాకు ఆ పొలాల మధ్యలో అయితే అంకమ్మ టెంపుల్ ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అండి. చాలా బాగుంటుంది చూడడానికి కూడా టెంపుల్. చూడండి టెంపుల్ అయితేను మేము బయట నుంచి అయితే చూపిస్తున్నాను మీకు. చుట్టూ పొలాలేనండి, మధ్యలో ఉంటుందండి గుడి. పిల్లలకి మనము ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి వచ్చి పొలాలకని చూపించామంటే వాళ్ళకి ఒక ఐడియా అంటూ వస్తుందండి. మనకి ఎక్కడి నుంచి వస్తుంది, మనం అన్నం తింటున్నాము, అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది వాళ్ళకి తెలియాలంటే మనకు పొలాలు ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకొని వచ్చి పిల్లల్ని కానీ అన్నీ చూపించామనుకో, వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసామంటే వాళ్ళకి అర్థమవుతుంది. అన్నం వేస్ట్ చేయకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపము, అది వేస్ట్ చేసామంటే మనకు తినడానికి ఉండదు అనేది పిల్లలకి అర్థం కావాలండి. ఒక ముద్ద మనం నోట్లో పెట్టడానికి ఎంతో కష్టపడతారు రైతులు. వాళ్ళంత కష్టపడితే కానీ మన నోటికి ఒక ముద్ద వెళ్ళదండి. అంత కష్టపడి వాళ్ళు పండిస్తారు బియ్యంని. ఎప్పుడైనా మన ఇంట్లో అన్నం మిగిలినప్పుడు ఆవులకు కానీ బర్రెలకు కానీ మనకు దగ్గరలో ఏ మూగ జంతువు ఉంటే ఆ జంతువులకి పెట్టండి, పక్షులకు కానీ పెట్టండి, చాలా మంచిదండి. చూడండి చుట్టూ ఇక్కడ ఏవో పండ్లు ఉన్నాయి, తెలీదు అవి ఏవి పండ్లోనో. మాకైతే చాలా బాగుంటుందండి పొలాలు అన్నీ చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుందండి ఈ ఊరు కూడాను. మేమైతే ఫస్ట్ టైం వస్తున్నామండి మా పొలాలు చూడడానికి. ఇన్ని రోజుల నుంచి మేము ఎప్పుడు ఒక్కసారి కూడా రాలేదు, ఇప్పుడే వస్తున్నామండి. వచ్చి మీకు కూడా వీడియోలో పెట్టి అందరికీ చూపిద్దామని అయితే వచ్చామండి. ఇక్కడ మాకు దగ్గరే తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంటే వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. మా పొలాలు చూస్తారండి, వాళ్ళేను చూసుకునేది మా పొలాలు. వాళ్ళ హౌస్కి అయితే వచ్చామండి. వచ్చేసి కాసేపు కూర్చొని మాట్లాడేసి అయితే బయలుదేరేసామండి. వాళ్ళ హౌసేనండి ఇది నేను చూపిస్తున్నది మీకు. పల్లెటూర్లు చాలా అందంగా ఉంటాయండి చూడటానికి. అక్కడ మనుషులు కూడా చాలా మంచి మనసుతో ఉంటారండి. ఇక్కడ చూడండి వెంకయ్య స్వామి టెంపుల్ అండి, గొలగమూడి.
ఇప్పుడైతే మా ఇంటికైతే మేము నెల్లూరుకి అయితే బయలుదేరేస్తున్నామండి. ఇప్పుడు మేము మా ఇంట్లో వచ్చి ఉంటున్నాం కాబట్టి, దగ్గరే కాబట్టి పొలాలు చూడటానికి అయితే వచ్చామండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.